హలో వెల్కమ్ టు రీగ్రామ్ మీరు చూస్తుంది వెనిస్ సిటీ బిర్చి డెవలపర్స్ వాళ్ళది ఇది త్రీ బిహెచ్కే డూప్లెక్స్ లగ్జరీ విల్లాస్ ఇది వచ్చేసి కొల్లూరులో లొకేటెడ్ అయ్యి ఉంది ఈ విల్లాస్ యొక్క స్పెషాలిటీ మంచి ఇంటీరియర్స్ స్పేషియస్ ఇంకా మోడర్న్ అమ్యూనిటీస్ చాలా అంటే చాలా గ్రీన్ సరౌండింగ్స్ తోటి చాలా హైఫైగా ఉంటుంది ఇక్కడ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ టోటల్ సిక్స్టీన్ ఎకర్స్లో ఉంది మొత్తం విల్లాస్ వచ్చేసి టూ ఫార్టీ సెవెన్ టూ వేస్ రోడ్ కనెక్టివిటీ ఉంది ఓవర్హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది మంచి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఉంది ఫార్టీ అండ్ థర్టీ ఫీట్ ఇంటర్నల్ సీసీ రోడ్ ఉంది ఇంకా చెప్పాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండ్ ఎలక్ట్రిసిటీ ఫుల్లీ లోడెడ్ క్లబ్ హౌస్ ఉంది ఇంకా మంచి గ్రీనరీ ప్లాంటేషన్ ఉంది ఇంకా అమ్యూనిటీస్ విషయానికి వస్తే స్విమ్మింగ్ పూల్ ఉంది జిమ్ పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ ప్లే ఏరియా బ్యూటీ పార్లర్ స్పా ఇంకా గెస్ట్ సూట్ రూమ్స్ వాంకెట్ హాల్ మల్టీపర్పస్ హాల్ కూడా ఉన్నాయి ఈ లొకేషన్ హైలైట్స్ ఏంటంటే ఓఆర్ఆర్ కొల్లూరు ఎగ్జిట్ నెంబర్ టూ త్రీ మినిట్స్ లో ఓఆర్ఆర్ పటాంచెరు ఎగ్జిట్ నెంబర్ త్రీ త్రీ మినిట్స్ ముంబై హైవే ఫైవ్ మినిట్స్ ఇంటర్నేషనల్ స్కూల్ సెవెన్ మినిట్స్ बीहे एल ट्वी मिनट्स अपकमिंग पटाचेरुव मेट्रो फाइव मिनट्स इंक वालू जो हईपर मार्केट फाइव मिनट्स नियोपोलीस फिफ्टीन मिनट्स लिंगमपल ट्विटी फैन फैनाशल डिस्ट्रिक थर्टी मिनट्स अमेजा आफीस थर्टी मिनट का हास्पिटल थर्टी मिनट्स के हास्प कच्चिबोली थर्टी मिनट्स ग्रीन फील रोड फैन इंका एग्जिट वन अं टू सर्वीर रोड थ्री मिनट्स विप्रो सर्किल फिफ्टी मिनट होंपूर् थर्टी मिनट्स హైటెక్ సిటీ థర్టీ ఫైవ్ మినిట్స్ గచ్చిబౌలి థర్టీ సిక్స్ మినిట్స్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఫార్టీ మినిట్స్ గూగుల్ ఆఫీస్ థర్టీ మినిట్స్ వెలిమల గ్రీన్ఫీల్డ్ రోడ్ ఫైవ్ మినిట్స్ ఇంకా టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంది మరిన్ని డీటెయిల్ కోసం ప్రిగ్రాబ్ని కన్సల్ట్ చేయండి